సో కుత్బర్ట్ ఎలిజబెత్ కి ఆ స్క్రోల్ ఇస్తాడు. తన యొక్క దుస్తుల్లో అప్పటి వరకు అపురూపంగా దాచుకున్న స్క్రోల్. 40 సంవత్సరాలు దాని కీపర్గా అతను ఉన్నాడు, అంటే సంరక్షకుడుగా ఉన్నాడు. అతని జీవితంలో ఆ స్క్రోల్ ని ఓన్లీ నలుగురు మగవాళ్ళకి మాత్రమే చూపించాడంట. ఆ స్క్రోల్ అంతా కూడా సాంస్క్రిట్ లాంగ్వేజ్ లో ఉంటుంది. ఈ స్క్రోల్ అసలు భూమి మీదకి ఎలా వచ్చింది అంటే ప్లైడస్ నుంచి ఇవ్వబడింది ఎన్నో యుగాల క్రితం. కొంతమంది ఇనిషియేట్స్ కి, అంటే డివైన్ ఫెమినైన్ లేదా గాడెస్ మిస్టరీస్ లోకి ఇనిషియేట్స్ గా దిగిన వాళ్ళకి ప్లైడస్ నుంచి వచ్చింది, అందివ్వబడింది. అందులో ఉన్న ఇన్ఫర్మేషన్ ఏమిటనేది జస్ట్ ఒక చిన్న బిట్ అనేది ఎలిజబెత్ కి కుత్బర్ట్ చెప్పడం జరుగుతుంది. అందులో ఒక గొప్ప ప్రొఫెసీ గురించి చెప్పబడి ఉంది. ఇన్ఫర్మేషన్ ఏముంది స్క్రోల్లో అంటే, మక్కాలోని బ్లాక్ క్యూబ్ లేదా కాబా అంటారు. ఆ బ్లాక్ క్యూబ్ చుట్టూ అదే సెంటర్గా, అంటే దాని నుంచి వస్తున్న ఎనర్జీ ద్వారా ఈ భౌతిక తలాన్ని కంట్రోల్ చేస్తూ sons of light and sons of darkness కి మధ్యన జరిగే యుద్ధం గురించి సంబంధించిన సమాచారం అనేది, ఆ కథ అనేది ఉంది అందులో. అంటే మొహమ్మద్ ప్రొఫెట్ 600 సంవత్సరాల క్రితం ఇస్లాం గురించి చెబుతూ ఆ హోలీ ల్యాండ్ లో ఉన్న బ్లాక్ క్యూబ్ అంటారు, కాబా అని కూడా అంటారు వాళ్ళు. ఈ బ్లాక్ క్యూబ్ నుంచి డిస్ట్రక్టివ్ ఫోర్సెస్ మెటీరియల్ క్రియేషన్ కి ఉపయోగపడుతూ ఎమినేట్ చేస్తూ ఉంటాయి. చీకటి జీవులు ఆ ఎనర్జీని యూజ్ చేసి భూమి మీద ఉన్న భౌతిక తలాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఈ కంట్రోల్లోంచి భూమానవులు ఎలా బయటపడాలి, ఎలా బయటపడితే ఫర్దర్గా లైట్ అనేది పవర్ఫుల్గా స్ట్రాంగ్గా మారుతుంది అనేది ఆ స్క్రోల్లో ఉంది అని చెబుతూ ఆ స్క్రోల్ని ఎలిజబెత్కి ఇవ్వడం జరుగుతుంది. గాడ్స్ ప్రోగ్రామ్ ఆఫ్ లైట్ అనేది ఆ స్క్రిప్చర్స్లో ఉంది. అయితే ఎంతో మంది ఇనిషియేట్స్ ద్వారా చాలా రకాల దేశాల్లో ప్రయాణిస్తూ ఇది భారతదేశంలో ఉన్న ఒక వ్యక్తి దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడి నుంచి కుత్బర్ట్కి రాబడింది. కుత్బర్ట్ కంప్లీట్గా ఒక 40 సంవత్సరాలు దాని కీపర్గా సంరక్షించి ఉంచాడు. ఎందుకు సంరక్షించాలి, ఏం పాంప్లెట్లు వేసినట్టు ప్రింట్ చేసి పనిచేయచ్చు కదా, పుస్తకాలు ప్రింట్ చేసి పనిచేయచ్చు కదా అంటే.